డాక్టర్ బి ఆర్ అంబెడ్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఒక మహిళ కడుపులో ఐదు వందల డెబ్బై రాళ్ళను అరుదైన చికిత్స చేసి తొలగించారు వైద్యులు. అల్లవరం మండలం దేవగుప్తంకు చెందిన జాలెం నరసవేణి అనే ముప్పై ఒక్క సంవత్సరాల మహిళ గత కొంతకాలంగా విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతోంది. తాజాగా నొప్పి తీవ్రం అవడంతో అమలాపురంలోని ఏసీ ఆసుపత్రిలో చేరింది. ఆమె గాల్ బ్లాడర్ స్టోన్స్ సమస్యతో బాధపడుతున్నట్లు వైద్యులు గుర్తించారు. మహిళ తీవ్ర ఇబ్బంది పడుతూ ఉండడంతో అత్యవసరంగా సర్జరీ చేశారు. మహిళ కడుపులో ఏకంగా ఐదు వందల డెబ్బై రాళ్లు ఉండడం చూసి షాక్ అయ్యారు. వెంటనే వాటన్నింటినీ తొలగించారు. ఇన్ని వందల సంఖ్యలో కడుపులో రాళ్లు ఉండడం చాలా అరుదు అంటున్నారు వైద్యులు. సాధారణంగా రాళ్లు ఎక్కువగా ఉంటే పదుల సంఖ్యలో ఉంటాయని, ఇలా ఏకంగా వందల సంఖ్యలో రాళ్లు ఉండడంపై వైద్యులు ఆశ్చర్యానికి లోనయ్యారు. అయితే సరైన సమయంలో మహిళకు ఆపరేషన్ చేయడం వల్ల ఎలాంటి ప్రాణాపాయం లేదంటున్నారు వైద్యులు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ నర్రా శ్రీనివాసులు, ఏఎస్ హాస్పిటల్లో జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ని. ఈ మనకి గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేది సాధారణంగా అందరికీ వచ్చేది, పది మందిలో నలుగురికి ఉంటుంది. కాకపోతే అవి రొటీన్గా అంత సిమ్టమాటిక్గా ఉండవు, అంత పెయిన్ కానీ అలాగే ఉండవు. కానీ కొంతమందికి ఏంటంటే సివియర్ గ్యాస్ పెయిన్, అంటే కడుపు ఉబ్బరంలా ఉండడం ఇవన్నీ వస్తుంది. అలా కొంతమందికి ఆ చిన్న చిన్న రాళ్ళు ఉన్నవి పర్లేదు, కొన్ని కొన్నిసార్లు సైజ్ పెరిగిపోయి ఆ neck of the gall bladder అంటారు, neck of the gall bladder ఇరుక్కున్నప్పుడు ఆ మ్యూకస్ దాంట్లో ఉన్న బైల్ అంతా ఇన్ఫెక్ట్ అయిపోయి పెయిన్ అవుతుంది. కొన్నిసార్లు ఎమర్జెన్సీ చేయాల్సి వస్తుంది. సో అప్పుడప్పుడు గాల్ బ్లాడర్ పర్ఫరేషన్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలాగే ఈ మధ్యన మాకు ఒక వారం కింద ఒక పేషెంట్ వచ్చారు. ఆ పేషెంట్ ముప్పై ఒక ముప్పై ఏళ్ళ ఆడ మనిషి. సో ఇట్లా కడుపు ఉబ్బరంతో గత కొంతకాలంగా బాధపడుతుంది. సో ఎగ్జామిన్ చేసాము. చేసిన తర్వాత అల్ట్రాసౌండ్ స్కాన్ పంపించాము. స్కాన్లో ఒక ఆరు పాయింట్ ఒక సెంటీమీటర్ స్టోన్ లేదంటే చాలా రాళ్ళు కలిపి ఒక ముద్దలాగా ఉందనేసి ఇచ్చారు రిపోర్ట్లో. సో సర్జరీ అడ్వైస్ చేసాం ఆ పేషెంట్కి. చేశాక నిన్న శనివారం పద్ అంటే పద్దెనిమిదవ తేదీన చేసాం సర్జరీ. సో సర్జరీ చేసేటప్పుడు కూడా కొద్దిగా గాల్ బ్లాడర్ ఫుల్గా డిస్టెండ్గా ఉంది, బాగా ఉబ్బిపోయింది. స్టోన్స్ వల్ల కానీ ఆ మ్యూకస్ ఆ బైల్ అంతా రాకపోవడం అడ్డుపడడం వల్ల స్టోన్స్ వల్ల. సో ఇనిషియల్ కొద్దిగా కష్టంగా ఉంది, కానీ ఎలాగైనా ల్యాప్లోనే చేసేయాలనేసి ట్రై చేసాం, సక్సెస్ఫుల్గా అయింది. తీసాక చూస్తే పేషెంట్కి సుమారుగా ఒక ఐదు వందల డెబ్బై రాళ్ళు గాల్ స్టోన్స్లో ఉన్నాయి ఆ గాల్ బ్లాడర్లో. అంత పేషెంట్ సర్జరీ టైంలో కానీ ఇప్పుడు పోస్ట్ ఆప్ డే వన్ ఈరోజు ఈరోజు కూడా సేఫ్గానే ఉంది పేషెంట్. హిమోడైనమిక్గా మొత్తం బీపీ వైటల్స్ అవన్నీ నార్మల్గా ఉన్నాయి. పేషెంట్.